నా తల్లిగారు లక్ష్మ, తండ్రి గారు వెంకటేషు. నేను కడప జిల్లా నుంచి వస్తున్నాను. నా పేరు భాగ్యలక్ష్మి, గ్రంథశీల గోత్రము. నేను 10 సంవత్సరాల నుంచి జపం చేస్తున్నాను గురుదేవ. నేను ఫస్ట్ టైం జపం ఉపదేశం తీసుకోకుండానే జపం చేస్తున్నాను. మీ అనుగ్రహం మేరకు నాకు ఏది సమస్య వచ్చినా గురువు గారు ఒక ఏ సమస్యనా రానియండి, అది అనుకొని ఒక్కసారి పడుకున్నానంటే కలలో నవ్వుతూ కనిపిస్తారు గురుగారు. తెల్లారేసరికి ఆ సమస్య పరిష్కారం జరుగుతుంది. మా తల్లిగారి విషయంలో అలాగే జరిగింది గురుగారు. ఆమె ఇంకా చనిపోతుంది అని 20,000 30,000 ఖర్చు పెట్టినాము. ఒక అతను హాస్పిటల్కి వచ్చి, ఎందుకు ఇంత ఏడుస్తున్నావు, బాధపడుతున్నావు తల్లి, గవర్నమెంట్ హాస్పిటల్లో బాగా చూస్తున్నారు, వెళ్ళు అని అన్నారు. ఎట్టెళ్ళాలని తిరిగి చూసరికి అతను లేరు గురుగారు. అంబులెన్స్ నెంబర్ కూడా తెలియదు. అక్కడ ఎవరు అడిగి చేసి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను. ఇప్పుడు అమ్మగారు చాలా సంతోషంగా అంటారు, కానీ హ్యాపీగా ఉన్నారు గురువుగారు. అది మా గురువుగారు కృపా కటాక్షం వల్లనే జరిగింది గురుగారు. అని ఇంత దూరం ఉపదేశాలకు వచ్చినాను. నా సమస్య నేను తీర్చుకున్నాను గురుగారు. ఇందులో నా భర్త చేస్తున్నారు, నా పిల్లలు చేస్తున్నారు. నా భర్త సహకారం లేని ఇంతవరకు నేను రాలేను గురుగారు. ఆయన కరుణా కటాక్షం వల్ల కూడా నేను ఇంతవరకు వచ్చాను. అందులో ఇదంతా కారణము మా గురుదేవుల అనుగ్రహమే అనుకుంటున్నాను గురుగారు. ఇలాగే మీ అనుగ్రహం మాకు ఎల్లవెల్లలా ఉండాలా గురుగారు.
తప్పకుండా తల్లి, తప్పకుండా. శుభం. కూర్చోండి అమ్మా, తీసుకున్న వాళ్ళు మీరు ప్లేట్లో పెట్టేసుకుంటామా. శుభం.